ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శనివారం బోగోలు మండలం చెన్నారాయణిపాలెం, తాటిచెట్లపాలెం, కొత్తూరు, పాతపాలెం, మల్లాయిపాలెం గ్రామాలకు చెందిన మత్స్యకార నేతలు, అక్కడి స్థానికులు ముసునూరులోని టీడీపీ కార్యాలయంకు తరలివచ్చి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ మత్స్యకారులు ప్రేమిస్తే నెత్తిన పెట్టుకుంటారని, శత్రుత్వం పెంచుకుంటే ఊరిలో కూడా రానివ్వరని అన్నారు. కల్మషం లేని నిజాయితీ గల ధైర్యవంతులు మత్స్యకారులు అని అన్నారు. యువకులకు ఉపాధి కల్పించడానికి చంద్రబాబు హార్బర్కు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. మత్స్యకారులకు ఫిషింగ్ హార్బర్ ఒక వరమని, యువత దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే ఉపాధి లభిస్తుందని తెలిపారు. రానున్న చంద్రబాబు ప్రభుత్వంలో ఫిషింగ్ హార్బర్ను సకల వసతులతో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, కావలి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలన్నారు. ఆశీస్సులు అందజేయడానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, రాష్ట్ర మత్స్యకార సాధికార సమితి మెంబర్ సోమయ్య, రమణ, మత్స్యకార కాపులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
అని మీరు చూపించారు. నన్ను ఎంత సాదరంగా మీరు ఆహ్వానించి రామ మందిరానికి తీసుకుపోయారో, మా గ్రామాలను మీరు పట్టించుకోకపోతే అంత నిలయగలం అనేది హెచ్చరికను కూడా మీరు చూపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున. అంటే ముందు రోజున ఎమ్మెల్యే నిలదీశారు, తర్వాత రోజు నన్ను స్వాగతించారు. అంటే పని చేస్తే స్వాగతిస్తాం, పని చేయకపోతే తిరస్కరిస్తామని మీరు చూపించిన విధానానికి మీ అందరూ కూడా హ్యాట్స్. తప్పకుండా దాని విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కల్మషం లేని వ్యక్తులు, కల్మషం అంటే తెలియని వ్యక్తులు, ఈర్ష్య అంటే తెలియని వ్యక్తులు. మనుషులు ఎవరు ఎలా జీవిస్తున్నా మాకు సంబంధం లేదు, మేము హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉంటాము, ఏ ఒక్కరి ఆస్తి మాకు అవసరం లేదు. కష్టపడేవాళ్ళం, నిరంతరం సముద్రం మీద తిరిగేవాళ్ళం, ఎండనక వాననక సముద్రంలో వర్షాల్లో కూడా తడిచి వ్యవసాయదారుడు పంట పండించి రైతులు పంటలు పండించి అందరికి ఎంత అన్నదానం చేస్తున్నారో ఈ రోజున మీరు కూడా పంట పండించి మీరు చేపల రూపంలో, రొయ్యల రూపంలో మళ్ళా మీరు ప్రజలకు ఆహారం పెట్టేదానికి ఎండనగా వాననగా సముద్రంలో ఒంటరిగా జీవించి చేప సంపదను తీసుకొచ్చి మాకు అన్నం పెడుతున్నటువంటి గంగపుత్రులు మీరు. అందుకే మీరంటే మాకు ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఎవరిని ఏమి చేయి చేపలు, మీరు అడిగేది గౌరవం. నాకు కొత్తగా మీతో ఏర్పడిన బంధంలో నాకు ఇటీవల కాలంలో కొంతమంది మిత్రులు ఏర్పడ్డారు. మా పార్థరావు కావచ్చు, వాళ్ళ అన్న సేనయ్య కావచ్చు, ఇట్లా కొంతమంది మీకుండేది మీరు ఫోన్ చేసినప్పుడు మేము స్పందిస్తే మీరు పులకిస్తున్నారు. మీరు ఫోన్ చేసినప్పుడు మేము ఎత్తకపోతే మీరు బాధపడతారు. అంటే ఎంత ప్రేమను పెంచుకుంటారంటే మేము అడిగేది ఏదో చిన్న సమస్య, అప్పుడు మీరు స్పందిస్తే చాలు, అయినా కాకపోయినా పర్లేదు మాకు స్పందించండి అని మీరు అడుగుతున్నారు. నాకు బాగా నచ్చింది, తప్పకుండా దాన్ని నేను అమలు పరుస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మన ప్రాంతం మనందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడుకోవాలి. మీరు ముఖ్యంగా సముద్రం మీద ఆధారపడుతూనే మీ ప్రాంతాన్ని పంట పండించుకుంటున్నారు. అదృష్టం కొద్దీ మీ గ్రామానికి మంచి వాటర్ వస్తూ ఉన్నాయి. సిఆర్ పాలెంకి అంతా కూడా రామన్న చెరువు నుంచి కానీ అల్లూరు చెరువు నుంచి కానీ మీకు నీళ్లు వస్తున్నాయి. మీకు ఉండేటువంటి గ్రామంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. తప్పకుండా తప్పకుండా ఆ సమస్యలను పరిష్కరించేందుకు నేను తప్పకుండా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. నన్ను గెలిపించండి. మీ ఊరు 2009లో మీ పంచాయతీ 780 ఓట్ల మెజార్టీతో మన బిఎంఆర్ గారిని గెలిపించారు. 2019కి వచ్చానికి మీ ఊర్లో వైసీపీకి 10 ఓట్లు 15 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఈ తేప నాకు మీ ఊరు మీద 4087 ఓట్లు మీ గ్రామ పంచాయతీలో ఉంటే 3181 ఓట్లు ఒక్క మత్స్యకారులే ఉన్నాయి. అంటే ఆ ఊరు మత్స్యకారులది. మా ఎంకన్నా ఏమన్నా అనుకుంటున్నామో కానీ అనుకోవద్దు ఎంకన్నా, మన రెట్లు ఉండేది 87 ఓట్లే, మన రెట్లు ఉండేది 87 ఓట్లే. కాబట్టి మనం వీళ్ళని ఆహ్వానించుకోవాలి, వీళ్ళని హక్కును చేర్చుకోవాలి, వీళ్ళని ఆదరించాలి. వీళ్ళ కష్టాల్లో నష్టాల్లో అన్నింటిలో మనం అందరం కూడా తోడుగా ఉండాలని కూడా నీ నాయకత్వంలో నేను 100% తోడుగా ఉంటానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనందరికీ సంజీవులు లాంటి ఈ రోజున ఫిషింగ్ హార్బర్ మనకి నాటి ముఖ్యమంత్రి జాతీయ అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారు 2018లోనే మనకి జువ్వలదిన్నె హార్బర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అన్ని నిర్మాణాలకు కావాల్సిన పర్మిషన్లు అన్నీ తెచ్చి 2014లో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఆ పొలాన్ని రైతులకు డబ్బులు కట్టి ఆ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని తయారు చేసి జెట్టి నిర్మాణం కావాల్సిన వనరులను ఏర్పాటు చేసుకుని అన్నిటినీ పూర్తి చేసుకుని 2018లో శంకుస్థాపన చేశారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ వర్కులను పూర్తి చేస్తున్నారు. పండించేటోడు కష్టం పండించేవాడిది, వడ్డించేవాడిది కాదు. ఈరోజు వడ్డించేది వారు, పడింది కష్టం బాబు గారు. అయితే ప్రకృతి ఎందుకు, అందుకే అటువంటి దుర్మార్గం చేత దాన్ని ఓపెన్ చేయించకూడదని అనుకున్నదేమో, వాళ్ళ రూపంలోనే దాని వర్క్ ఆపినగా. మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తాం నా నాయకత్వంలో. మన మత్స్యకారులు, పెద్ద కాపులు, కాపులు, నాయకులు, పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కుల పెద్దలు అందరి సమక్షంలో ఆ హార్బర్ని మనమే ఓపెన్ చేసుకుంటాం. ఈరోజు హార్బర్ మత్స్యకారుల పాలిటి ఒక వరం. ఈరోజు మన బిడ్డలందరూ కూడా బెంగళూరుకి, మెడ్రాస్కి, కేరళకి, ఇటు చూస్తే కాకినాడకి, మచిలీపట్నానికి పోయి సముద్రంలో పోయి తుఫాన్లు వచ్చిన రోజున మన బిడ్డలు ఎక్కడున్నారో తెలియక మన అందరి తల్లిదండ్రులు అలమటిస్తున్నారు. ఈ సందర్భంలో ఈ హార్బర్ నిర్మాణం పూర్తయింది. మన వాళ్ళందరికీ కూడా బోట్లు కానీ వస్తే మన పిల్లలు మన కళ్ళ ముందే ఉంటూ, మా సంపదను మనమే తింటూ, మన సంపదను మనమే అమ్ముకుంటూ ఇక్కడే ఆర్థికంగా ఎదగడానికి నాంది పలికిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు అందరూ కూడా మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. తప్పకుండా రాబోయే రోజుల్లో, అంటే సంవత్సరాలు కూడా కాదు, కొద్ది నెలల్లోనే మనందరికి కూడా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికి కూడా మీ నామ్స్ ప్రకారం, మీ పర్మిషన్లు వచ్చే విధానం ప్రకారం అందరికి కూడా బోట్లు ఇప్పించి, పెద్ద పెద్ద బోట్లు అంటే 15 మందికో 20 మందికో కలిసి ఒక బోటు సొసైటీగా ఫామ్ చేసి ఒక బోటు తీస్తారు. వలలు బోటు కలిసి 1,20,00,000, దాంట్లో 1,00,000 కోటి రూపాయల వరకు 50,000 ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే, 50,000 రూపాయలు బ్యాంకు లోన్ ఇస్తే మనందరం కూడా తలా 1 లక్ష రూపాయలు ఇచ్చుకుంటే ఆ బోటు నిర్మాణం జరిగేటట్టుగా మంచి బోట్లు చేసి మన ప్రాంతాల్లోనే ఉండే సంపదని మనం అనుభవించాలి. ఈ రోజు మనకుండే బాధాకరమైన విషయం అంటే మన దగ్గర పెద్ద బోట్లు లేవు, చిన్న బోట్లు ఉన్నాయి, సముద్రంలోకి పోలేని పరిస్థితి. కాబట్టి ఈ రోజు మద్రాసు వాళ్ళు వచ్చి మన ప్రాంతంలో ఉండే జల సంపదనంతా దోచుకోబోతున్నా ఇక్కడ పాలకులు రక్షించలేనటువంటి పరిస్థితులు మనకు మన కళ్ళ ముందు చూస్తున్నాం. మీరు పట్టుకుంటే, మీరు వాళ్ళని తీసుకొచ్చి ఒడ్డున చేరిస్తే వాళ్ళ దగ్గర కమిషన్లు గుంజుకొని వాళ్ళు వదిలిపెట్టేదానికి నాయకులు ఇక్కడ మీ దగ్గరకు వస్తున్నారే తప్ప వాళ్ళు అసలు ఇక్కడికి వచ్చి ఎందుకు రావాల్సి వచ్చింది? దీని ఏదో ప్రభుత్వం ద్వారా ఒక చట్టం తీసుకొచ్చి వాళ్ళు మన ప్రాంతంలో అడుగు పెట్టకుండా ఎక్కడో తడ దగ్గర ఆపే విధానాన్ని ఎందుకు తీసుకురాలేకపోతున్నారు?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.